Welcome to First Guru T V. కుంభమేళాలో నాలుగు రకాలు ఉన్నాయి. వీటిలో శక్తివంతమైనటువంటిది ఏంటి? అసలు కుంభమేళా అంటే మనందరికీ తెలిసింది ఒకటే, అయితే నాలుగు ఉన్నాయట. అందులో శక్తివంతమైనటువంటి కుంభమేళా ఏంటి అనేది కూడా మనం చూసినట్లయితే, కుంభమేళా అనేది చాలామంది భక్తులు కూడా వస్తూ ఉంటారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. ఎందుకంటే దేశ విదేశాల నుంచి కూడా చాలామంది ఈ కుంభమేళాకు హాజరవుతూ ఉంటారు. అసలు కుంభమేళా అంటే ఏంటి అంటే, కుంభమేళా అంటే ప్రపంచంలోనే అతిపెద్ద శాంతియుతమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఒక కార్యక్రమంగా మనం చెప్పుకోవచ్చు. అందరూ అక్కడ సమావేశం అవుతారు అని కూడా చెప్పుకోవచ్చు. అత్యంత శక్తివంతమైనటువంటిదిగా ఈ కుంభమేళాను కూడా మనం పరిగణించబడుతుంది హిందూ సనాతన ధర్మంలో. మతం, ఆత్మ, భక్తికి సంబంధించినటువంటి వేడుకల్లో ఇది ప్రధానంగా చెప్పబడుతుంది. లక్షలాది మంది నుంచి కూడా ఇప్పుడు కోట్లాది మంది భక్తులు జనన మరణ చక్రం నుంచి కూడా విముక్తి పొందాలని కూడా భౌతిక ప్రపంచం కలిగి ఉన్నటువంటి చెడు నుండి కూడా, అంటే మనం బయట ప్రపంచంలో ఉన్నటువంటి చెడు నుంచి కూడా మనకు విముక్తి పొందాలని కూడా ప్రతి ఒక్కరూ కూడా prayagraj ఇతర ప్రదేశాల్లో కూడా అక్కడ వెళ్తూ ఉంటారు. ప్రయాగరాజ్లో కూడా ఈ కుంభమేళ చాలా ఘనంగా జరుగుతుంది. అయితే పురాణాల ప్రకారం విష్ణువు అసురుల నుంచి కూడా అమృతం కొండను కూడా తీసుకొచ్చినప్పుడు అమృతం నాలుగు చుక్కలు వేరువేరు ప్రాంతాల్లో పడ్డాయని, ఆ నగరాల్లో ఇప్పుడు కుంభమేళ కూడా నిర్వహిస్తారని కూడా చెబుతున్నారు. కాబట్టి ఈ కుంభమేళ నాలుగు రకాలుగా మనం చెప్పుకున్నాం కాబట్టి అవి ఏంటి అనేది కనుక చూసినట్లయితే, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో జరుగుతున్నటువంటి మహాకుంభమేళలో ఇక్కడ ఒకసారి కనుక మనం ఈ జరిగే మహాకుంభమేళ వైభవాన్ని ప్రపంచం చూస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ కుంభమేళాలో నలభై కోట్లకు మందికి పైగా ప్రజలు హాజరవుతున్నారని కూడా మనకు తెలుస్తుంది. ఈ కుంభమేళానే కాకుండా ఇంకా మూడు రకాల కుంభాలు కూడా ఉన్నాయి అంటే ఉన్నాయని కూడా చెప్తున్నారు. ప్రతి ఒక్కటి నిర్దిష్టమైనటువంటి సమయ అంటే సమయ వ్యవధిలో నిర్దిష్టమైనటువంటి స్థానాల్లో కూడా దీన్ని విభిన్నమైనటువంటి గ్రహాల అమరికలో కూడా జరుగుతుందట. ఆ విధంగా పెద్దలు చెబుతున్నారు. ఒకటి మాఘమేళ, అంటే మాఘమేళ అంటే మాఘమాసంలో ప్రయాగరాజులో ఇది జరుగుతుందట. జనవరి ఫిబ్రవరి మధ్య రోజుల్లోనే ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటారంట అక్కడ ఉన్నటువంటి వారు. ఇది తెలిసిన వారు కూడా అక్కడికి వెళ్ళి ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. ఇక మాఘమేళ అనేది కూడా పెద్ద సమావేశాలకు, ఇక్కడ పూర్వగామిగా కూడా మారుతుందనేసి కూడా చెప్తూ ఉంటారు. అంటే గంగా, యమున, సరస్వతి నదులు సంగమం ప్రదేశమైనటువంటి త్రివేణి సంగమం దగ్గర కూడా భక్తులందరూ కూడా చేరుతారనేసి కూడా చెప్తూ ఉన్నారు. అంటే నదుల్లో స్నానాలు చేస్తారు, దేవతలను కూడా ప్రార్థనలు చేస్తారు. అక్కడి నుండి వారందరూ కూడా మంచి జరుగుతుందని కూడా చెప్తున్నారు. ఇక రెండవది అర్ధ కుంభమేళ. అంటే అర్ధ కుంభమేళకు ప్రతి ఆరేళ్ళకు ఒకసారి జరుపుకుంటూ ఉంటారు. ఇది ప్రయాగ్రాజ్లోను కూడా ఇది జరుగుతుందని కూడా చెప్తున్నారు. రెండు పూర్ణ కుంభమేళాల మధ్య ఇది ఇక్కడ ఉంచబడుతుందని, అర్ధ కుంభమేళ అనేది కూడా ఇక్కడ పూర్ణ కుంభమేళ అంటే కుంభం కోసం భక్తులకు సిద్ధం చేసేటువంటి ఒక సమావేశంగా కూడా ఇక్కడ చెప్తూ ఉంటారు. అంటే చివరి అర్ధ కుంభమాన్ని అంటే కుంభ కుటుంబాన్ని కూడా అర్ధ కుటుంబాన్ని కూడా రెండు వేల పంతొమ్మిదిలో కూడా ప్రయాగరాజులో కూడా జరిగింది. ఇది చాలామందికి తెలియకపోవచ్చు. ఇక మూడవది కనుక మనం చూసినట్లయితే పూర్ణ కుంభమేళ. అంటే ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి ఈ పూర్ణ కుంభమేళ జరుగుతుంది. prayagraj, హరిద్వార్, నాసిక్, ఉజ్జయినిలో ఎక్కడైనా దీన్ని జరుపుతారు. ఇక్కడ ఇక్కడ తేదీ, సమయం అనే దాంట్లో సమయం చూసినట్లయితే సూర్యుడు చంద్రుడికి సంబంధించినటువంటి బృహస్పతి స్థానం ద్వారా కూడా ఇది నిర్ణయించబడుతుంది. ఇప్పుడు మనం పూర్ణ కుంభమేళ కూడా అలాగే దానికి దిశలోనే ఉన్నాం, ఎందుకంటే పన్నెండు ఏళ్ళకు ఒకసారి జరుపుకునేటువంటి కార్యక్రమం కాబట్టి. ఇక నాలుగవది మహాకుంభమేళ. అంటే ప్రతి ఇడ నూట నలభై నాలుగు ఏళ్ళకు ఒకసారి దీనిని జరుపుకుంటూ ఉంటారు. అంటే ఇక్కడ పన్నెండు కుంభ అంటే పూర్ణ కుంభాలు తర్వాత ఈ మహాకుంభాన్ని కూడా జరుపుతారట. దీనికోసం భక్తులు చాలా సంవత్సరాలు వేచి ఉండడం జరుగుతుంది. అంటే ఒకసారి ఇందులో పాల్గొన్నవారు రెండోసారి ఎప్పుడు కూడా పాల్గొనలేరు. ఎందుకంటే అన్ని నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కాబట్టి ఆ అవకాశం ఎవరికి కూడా ఇప్పటివరకు రాలేదు. కాబట్టి అటువంటివి జరుగుతూ ఉంటాయి. చాలా సంవత్సరాలు వేచి ఉండడం కోసం ఇది ఉండాల్సినటువంటి పరిస్థితి, వయసు సహకరించదని కూడా చెప్పుకోవచ్చు. ఇక శక్తివంతమైనటువంటి ఈ మహాకుంభమేళాకు సంబంధించి కనుక మనం చూసినట్లయితే ప్రతి కుంభమేళాకు ప్రాముఖ్యత ఉంది. శక్తి ఉన్నప్పటికీ ఇక్కడ పూర్ణ కుంభం, మహాకుంభం శక్తి యొక్క సంపద కావచ్చు. మహాకుంభమేళానికి ఇది ఒక అరుదైనదిగా చెప్పడం జరుగుతుంది. దీంతో ఎంతో ప్రాముఖ్యత కూడా కలిగి ఉందనేసి కూడా చాలామంది జీవితంలో ఒకసారి కూడా దీన్ని చూడలేదు. మనం ఇందాక చెప్పుకున్నాం, ఎందుకంటే నూట నలభై నాలుగు ఏళ్ళకు ఒకసారి వచ్చేటువంటిది కాబట్టి మనం మనిషి ఆయుర్దారం వంద లేదా నూట ఇరవై, నూట ముప్పై, ఎందుకంటే నూట నలభై నాలుగు సంవత్సరాలు అనేది కూడా ఎవరో ఋషులు వాళ్ళకి మాత్రమే అది ఉన్నారో లేదో తెలియదు, అలాంటి వారికి మాత్రమే ఇది అవకాశం ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. చూశారు కదండి, నాలుగు రకాల కుంభమేళాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి వీడియోల్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.